ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులోనే ఉండాలి. కొంచెం హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్. ఇవాళ శుక్రవారం కదా, నేను ఎలా పూజ చేసుకున్నానో చిన్న వీడియో, ఫుల్ వీడియో చిన్నది పెడుతున్నాను. కొంచెం హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్. హెల్త్ బాగా అయిన తర్వాత మీకు వీడియోస్ పెడుతూ ఉంటాను. ఎందుకంటే గొంతు అస్సలు ఇది చేయట్లేదు, అయితే హెడేక్ కూడా తగ్గట్లేదు. ఇప్పుడే పూజ చేసుకున్నాను. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు, మళ్ళీ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. కానీ ఆడవాళ్ళకి ఎప్పుడూ స్వతంత్రం రాలేదు. కోరుకుంటున్నాను స్వతంత్రం రావాలని, అందరూ ఆడవాళ్ళకి కూడా అన్నిట్లో ఉండాలని. ముందు నేను పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఎలా పూజ చేసుకున్నారో కామెంట్ చేయండి. వీలైతే సబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఖచ్చితంగా పక్కనే ఉంటుంది, ఖచ్చితంగా బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కొంచెం హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు పూజ ఎలా చేసుకున్నానో, గడపకు పసుపు బొట్లు ఎట్లా పెట్టుకున్నానో మీకు అన్నీ చూపిస్తాను. చిన్న వీడియో ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎన్ని లైక్లు ఇస్తే వీడియో అంతా యూట్యూబ్ ఫార్వర్డ్ చేస్తుందంట. నేను ఎక్కువ చదువుకోలేదు అందుకని ఫ్రెండ్స్ అందరికీ సారీ ముందుగా చెప్తున్నాను. వీడియోలు పెట్టట్లేదు ఏమనుకోవద్దు. కొంచెం గొంతు తగ్గిన తర్వాత నేను వీడియోలు పెడతాను. ఇప్పుడు ఎట్లా పూజ చేసుకున్నానో చూపించేస్తున్నా ఫ్రెండ్స్. ఇవ్వండి ఫ్రెండ్స్, ఇట్లా నేను పూజ చేసుకున్నాను. ఇవాళ శుక్రవారం. మంచి దేవుళ్ళ బొట్లు పెట్టేసుకున్నాను, దీపం వెలిగించాను. ఇదిగోండి ఎలా చేసుకున్నానో మా ఇంట్లో దేవుళ్ళు ఇవాళ అందరూ. అమ్మవారు చూడండి, కుబేరస్వామి, సరస్వతీదేవి, వినాయకుడు, విజయవాడ కనకదుర్గమ్మ తల్లి. ఇది కుబేరస్వామి లక్ష్మీదేవి కలిసింది. ఇది నేను తిరుపతిలో తీసుకున్నాను. ఇదేమో వెంకటేశ్వర స్వామి, మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఇది కొబ్బరికాయ కొట్టాను ఫ్రెండ్స్. ఇలా ముందు మనము ఆరతి ఇచ్చే దాంట్లో మనము డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించుకోకూడదు. మనం దీపారాధన ముందు మనం చిన్న ఒత్తేసుకొని ఇట్లా అగరబత్తి దాంట్లో మనము ఎప్పుడైనా దీపారాధన చేయాలి. దీన్ని బట్టే దీపాలు వెలిగిస్తూ ఉండాలి. దీపారాధన అందరికి తెలుసో తెలీదో నాకు తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడే కొండెక్కింది. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి. ఇదంతా ముందు వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి. ఇటుపక్క వచ్చి మనకి పార్వతీ పరమేశ్వరులు, వినాయకుడు, కుమారస్వామి. కొబ్బరికాయలు కొట్టేశాను, అగరబత్తీలు, ఇదన్నీ బొట్లు ఇట్లా పెట్టాను ఫ్రెండ్స్. కొంచెం నచ్చినట్టు పెట్టాను. మీరు ఎలా పెట్టుకున్నారో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఇట్లా పెట్టుకున్నాను. కింద వచ్చేసి ఇక్కడ వెంకటేశ్వర స్వామి, కళ్యాణ వెంకటేశ్వర స్వామి, కళ్యాణ వెంకటేశ్వర స్వామి ప్లస్ ఇది ఇది తమిళనాడులో లక్ష్మీదేవి వినాయకుడు ఇది తీసుకున్నాను. చిన్న ఆవు గోమాత, చిన్న వినాయకుడు. ఇది కాణిపాకలం తీసుకున్నాను. ఇదేమో ఆవు గోమాతది. ఇవన్నీ ఇది మంచిగా ఉంటే, ఈ ఫోటో ఉంటే మంచిది, అందుకని ఈ ఫోటో తీసుకున్నాను. ఇది ఇట్లా వాటర్ పడింది ఫ్రెండ్స్, కొంచెం ఇందులో వాటర్ పోసి పువ్వులు అన్నీ వేసాను. ఇట్లా వేసుకుంటే మంచిది. ఇది మా ఇంట్లో దేవుడు ఫ్రెండ్స్ పూజ చేసుకున్నది. మా ఇంట్లో దేవుడు పూజ చేసుకున్నవి ఇవన్నీ. చిన్న వీడియో పెట్టుతున్నా ఫ్రెండ్స్. గడప దగ్గర ఎట్లా పెట్టాను బొట్లు అది కూడా చూపిస్తాను. ఇది ముగ్గు బియ్య పిండితో వేసాను ఫ్రెండ్స్. బియ్య పిండి వేసి బొట్లు పెట్టాను. మన చాక్లెట్స్ ఏమీ వేయకూడదు, ఇట్లా పెట్టుకున్నాను. గడప దగ్గర ఇట్లా పూలు పెట్టాను. ఇది ఫ్రెండ్స్ నేను ఇట్లా పెట్టుకున్నాను. గడపకి బియ్య పిండి వేసి బొట్లు పెట్టాలి మనము ఎప్పుడు. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ నేను పూజ చేసుకున్నది గడపది కానీ ఏదైనా కొబ్బరికాయ కొట్టేశాను. ఇవాళ శుక్రవారం, హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్. ఇంకా ప్రసాదం చేద్దాం అనుకున్నా, వీలైతే చేస్తాను, చేస్తే వీడియో పెడతాను. ఎందుకంటే హెల్త్ అస్సలు సరిగ్గా ఉండలేదు. నచ్చిన వాళ్ళు కొంచెం ప్లీజ్ లైక్ అవుతే ఇవ్వండి ఫ్రెండ్స్, కామెంట్ అవుతే చేయండి, కొంచెం మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. ఖచ్చితంగా బెల్ ఐకాన్ ఖచ్చితంగా కొట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఎక్కువ చదువుకోలేదు. ఇది ఫ్రెండ్స్ మా ఇంటి శుక్రవారం పూజ. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు హెల్త్ సరిగ్గా ఉండట్లేదు, అందుకే గొంతు కూడా ఇదిగా ఉంది. కొంచెం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు మాత్రం ఎలా ఉంది, ఎలా చేసుకున్నాను, ఎలా గడపకు బొట్లు పెట్టుకున్నాను కామెంట్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్. కండి హెల్త్ బాగాలేదు, ఖచ్చితంగా తగ్గిన తర్వాత వీడియోస్ పెడతాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. కామెంట్ కోసం నేను చూస్తాను ఫ్రెండ్స్, అందరు కామెంట్లు చూస్తూనే ఉన్నాను, రిప్లై ఇవ్వటం రాదు నాకు. Bye friends.